ప్రభు శిష్యుడివా? సంవత్సరాలుగా దేవునిలో నడుస్తున్నా కూడా దేవుని ప్రేమను చూపలేని సమాజంలోనే ఉన్నా యేసు ప్రభును ప్రేమించినట్టయితే ఆయన సృష్టించిన సృష్టి ఎంత నీకు లోబడుతుంది. ఆయనను ప్రేమించినట్టయితే ఆయనను ప్రేమించినట్టయితే ఆయన సాధించిన విజయాలు అన్నీ నీకు సొంతమైతే, ఆర్థిక పోరాటాలైనా, వ్యక్తిగత పోరాటాలైనా, మానసికంగా కృంగిపోతున్న స్థితిలో ఉన్న ఒంటరితనమైనా యేసయ్య దగ్గరికి వస్తే ఆయన ఆ ఒంటరితనాన్ని తొలగించి నీ సమస్య నుంచి పరిష్కారం చేసే దేవుడు ఆయన. హల్లెలూయా. ప్రార్థన చేసుకో, ఆయనకు అప్పగించుకో. తెల్లవారు ఆదివారం ఆరాధన అంటే పది గంటల ఆరాధన అన్నప్పుడు పదకొండు గంటలు ఇంకెన్ని సంవత్సరాలు లాగస్తావు అంటే నీ దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తానని చెప్పి ప్రమాణము చేసి ఇప్పుడు నువ్వు గంట లేటు, రెండు గంటలు లేటు వస్తే నిన్నెవరు అడుగుతారండి? నీ మనస్సాక్షిని గద్దించడం లేదా? సత్యము కాని దానికోసం ప్రజలు చచ్చిపోతుండగా సత్యమైన దానికోసం చావమని దేవుడు అనడం లేదు. కానీ నా మాట వింటే బాగుపడతావు, నా మాట వింటే నీ మాట నేను వింటా, నా యొద్దకు వస్తే నేను నీ యొద్దకు వస్తా అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. అమ్మో, నేను యేసయ్య దగ్గరికి వస్తుంటే మా అమ్మమ్మ ఒప్పుకోవడం లేదు, నాన్నమ్మ ఒప్పుకోవడం లేదు, మా ఇంటి వారు ఒప్పుకోవడం లేదు అంటున్నావు. నీ సమస్య వేళలో నాకెవ్వరు లేరు, నాకు దేవుడున్నాడు, ఆయన ఉంటే చాలు అని మాట్లాడినా ఆ ప్రగల్భాలు మాటలు మర్చిపోయావా? అందుకే నేను అంటున్నాను, మనం ప్రేమిస్తున్నామా? ఆయన నిజముగా ప్రేమిస్తున్నట్టుగా నటిస్తున్నామా? మరి ఇంకెన్నాళ్ళు, ఇంకెన్ని సంవత్సరాలు నటించుట? ఆ రోజుల్లో సద్దుకైలు, పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభు అన్ని రకాల ప్రజలతో సహవాసం చేస్తుంటే బోధకుడు, మీ బోధకుడు సుంకర్లతోనూ పాపులతోనూ ఎక్కువ సహవాసం చేస్తున్నాడని గద్దించారు, హేళన చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య ఇచ్చిన జవాబు, నేను వచ్చినది నీతిమంతుల కోసం కాదు. హల్లెలూయా. వైద్యుడు కావలసినది ఎవరికి? రోగుల కొరకే. ఆయన మాటలకు అర్థం ఉన్నది. ఆయన మాటలకు అర్థం ఉన్నది. ఏంటి? వారికి వారే నీతిమంతులం అనుకొనుచు వారికి వారే సపరేట్గా ఉంటూ దేవుని ప్రేమని ఎరగని వారిని ద్వేషిస్తూ దూషిస్తూ సినగోగులో సమాజ మందిరంలో ఉన్న వారి సంఖ్య ఆ రోజుల్లో ఎక్కువ. ఈ రోజుల్లో కూడా ఎక్కువే. మేము మొదటి నుంచి క్రీస్తులో ఉన్నామని, సంవత్సరాలుగా క్రీస్తులో నడుస్తున్నామని చెప్పుచున్నవారు ఆయన మాట.